ఇప్పుడు మనసు నుంచి మనోమయ పురుషుని వేరు చేయటం చాలా కష్టం. కానీ ఎలా మరి, ఏంటి మనోమయ పురుషుడు అంటే? మనసు అంటే మనకు తెలుసు, ఆలోచిస్తూ ఉన్నాం. అట్లీస్ట్ ఫస్ట్ స్టెప్ ఏమంటే మనం మనసులో ఉన్నామా, ప్రాణంలో ఉన్నామా, శరీరంలో ఉన్నామా అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు మనసులో ఆలోచనలు చేస్తున్నాము, మనసులో ఉన్నాము, అప్పుడు ఎరుక రావాలి. ప్రాణంలో ఎవరి మీదన్నా కోపం వచ్చింది, లేక భావావేశం వచ్చింది, లేక మంచి ఎనర్జీతో పనిచేస్తున్నాము, ఉత్సాహంగా ఉంది అంటే మనం ప్రాణంలో ఉన్నాము. అలాగే శరీరానికి సంబంధించిన ఏదో నొప్పులు ఉన్నాయి, నిద్ర, ఇంకా సోమరితనము, ఇలా ఏ పని చేయబుద్ధి కావట్లేదు, ఇదంతా అంటే మనం శరీరంలో ఉన్నాము. ఈ ఎరుక ముందు మనకు రావాలి. ఈ ఎరుక వచ్చిన తర్వాత అప్పుడు మనసు నుంచి మనకు మనోమయ పురుషుని వేరు చేయటం అనేది తెలుస్తుంది. ఈ వేరు చేయటం కూడా చాలా కష్టం, కానీ అది ఒక టైప్ ఆఫ్ అంతఃస్ఫురణ, ఇంట్యూషన్తో అది తెలుస్తుంది. అయితే ఈ ఇంట్యూషన్ మరి ఏంటి, ఈ ఇంట్యూషన్ ఎలా ప్రారంభమవుతుంది అని అంటే, మనసు చేసే చర్యను, మనసు చేసే ఆలోచనను మనం చేస్తున్నట్టుగా కాకుండా ఎవరో గమనిస్తున్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ఆలోచన చేస్తున్నాము, ప్రాక్టికల్గా అంటే మనం ఆలోచన చేస్తున్నాము, టక్కున ఆగిపోయి ఆలోచన చేస్తున్నది ఎవరు అని చూడగలగాలి. అంటే మనం మనసుతో చేసే ఆలోచన మనమే చూడాలి. మనము పడే కోపం, ఒకరి మీద చూపించే కోపం కానీ, మనం పనిచేసేటప్పుడు ఉత్సాహం కానీ మనమే చూడగలగాలి అనమాట. అప్పుడు ఈ విట్నెస్ అనేది, ఈ విట్నెస్ సోల్, ఈ మనోమయ పురుషుడు అన్నది వస్తుంది. ఇది అంటే మన ఆలోచనలను గమనించుకోవటం. ఇప్పుడు మన ఆలోచన మనలో అప్పుడు ఎలా ఉంటుందంటే, మన ఆలోచన మనలో జరుగుతూ ఉంది, మనం కాదు అది చేసేది. ఆలోచన చేస్తున్నది నేను కాదు, నా ఆలోచన నాలో జరుగుతుంది. నా జ్ఞానం ముందు నిలబడిన ఒక వస్తువు, ఎవరి గురించి అన్నా ఆలోచిస్తున్నాము, అది నా ముందర నిలబడిన ఒక వస్తువు అంతే. దాంట్లో నేను మమైకం కావటం లేదు, తాదాత్మ్యత చెందటం లేదు, ఇలా ఉంటుంది. దీన్నే సాక్షి పురుషుడు, విట్నెస్ పురుష అని అంటాం. ఈ సాక్షి పురుషుడు స్వచ్ఛమైన చైతన్యం. ఈ పురుషునికి ప్రకృతి కేవలం ఒక చర్య, ఆలోచనను, సంకల్పాన్ని, ఇంద్రియ జ్ఞానాన్ని, భావోద్వేగాన్ని, స్వభావాన్ని, అహంకార భావనను వీటన్నింటినీ వేరు చేస్తూ కలుపుతూ ఉండే చర్య. ఈ పురుషుని కంటే ఈ విట్నెస్ సోల్ అన్నది మనోమయ పురుషుడు అని వచ్చినప్పుడు, మనలో డెవలప్ అయినప్పుడు, మేల్కొన్నప్పుడు అప్పుడు మనకు ఎలా అనిపిస్తుంది అంటే, ప్రకృతి ప్రకారం ఇవన్నీ జరుగుతున్నాయి, నాలో భావోద్వేగం వచ్చింది, ఇక్కడ ప్రకృతి పనిచేస్తుంది, నాకేదో కోపం వచ్చింది, నాలో ప్రకృతి పనిచేస్తూ ఉంది, ఇదంతా మనకు తెలిసి వస్తుంది. ఇదంతా ప్రకృతి చేస్తున్న చర్య. నాలో ఈ సత్వరజ తమో గుణాలు ఈ ప్రకృతి నుంచి వచ్చిన, మన నాలో ప్రస్తుతం రజోగుణం పనిచేస్తుంది, సత్వగుణం పనిచేస్తుంది, తమో గుణం పనిచేస్తుంది అన్నది ఇదంతా ప్రకృతి చేస్తుంది అన్నది మనకు తెలుస్తుంది. దీని అంతటికన్నా విశాలమైన గొప్ప అంతఃస్ఫురణ మనోమయ పురుషుడికి ఉంది. ఈ ఇంట్యూషన్తో ఆత్మ గడప దగ్గర నిలబడి ఆత్మ జ్ఞానానికి తెరుచుకుంటాం. మరి ఎందుకు ఈ మనోమయ పురుషుణ్ణి మనం తెలుసుకోవటము అంటే, ఆత్మ దగ్గరికి మనం వెళ్ళాలి అంటే, ఆ గడప దగ్గర ప్రవేశ ద్వారం దగ్గర నిలబడాలి అంటే మనోమయ పురుషుణ్ణి ముందు మనం డెవలప్ చేసుకోవాలి. ఈ మెంటల్ బీయింగ్ వచ్చినప్పుడే మనం సోల్ ఎంట్రన్స్లో ఆ గడప దగ్గర నిలబడగలుగుతాం అనమాట. ఎలా అయితే అది మరి మనోమయ పురుషుడు ఎలా ఉంటుంది అని అంటే, ఎక్కడ ఉంటుంది అని అంటే, ఇప్పుడు మనము మనసు ఎలా ఏం చెప్పుకుంటున్నాం, పదార్థము, పదార్థానికి పైన ప్రాణం ఉంది, ప్రాణానికి పైన మనసు ఉంది అని చెప్పుకుంటున్నాం. ఈ మనసుకు పైన మనోమయ పురుషుడు ఉంటుంది. అది మనసు కాదు, మనసును గమనించే ఒక విట్నెస్ సోలు మనోమయ పురుషుడు. మనోమయ పురుషుని ఎరుక మనకు కలిగినప్పుడు, ఆ ఎరుక వచ్చినప్పుడు ఒకసారి అంటే మనల్ని మనం సాక్షిలాగా గమనించుకుంటూ ఉన్నాము అన్నప్పుడు బాహ్య వ్యవహారాల్లో కొంతకాలం విరమించుకోవటం జరుగుతుంది. మనకు బాహ్య వ్యవహారాల్లో ఇది చేసుకోవడం అంటే పార్టిసిపేట్ చేయడం అన్నది ఇష్టం ఉండదు. కానీ తిరిగి కొంతకాలం తర్వాత ఈ విరమించుకున్న బాహ్య వ్యవహారాల్లో మళ్ళీ మనం నిమగ్నం కావచ్చు, వాళ్ళలో దాంట్లో మునిగిపోవచ్చు, మనసు ప్రాణము శరీరాల యాంత్రిక చర్యల్లో కూడా మునిగిపోవచ్చు. కానీ ఒక్కసారి ఈ వేరుపడటం అన్నది సాధించినాక, ఎప్పుడైతే మనము ఈ విట్నెస్ సోల్ని మనల్ని మనం అబ్జర్వ్ చేసుకోవటము అన్నదాన్ని సాధించామో, దాన్ని సాధించాలి. మనల్ని మనం అబ్జర్వ్ చేసుకోవడం, మన ఆలోచనను మనం అబ్జర్వ్ చేసుకోవడం, అది దాన్ని ఒక్కసారి సాధించాము అని అంటే ఇంకా అది ఎప్పటికీ ఉండిపోతుంది. మనం ఒకవేళ బయట విషయాల్లో ఉండొచ్చు, బాహ్య వ్యవహారాల్లో వేరే వ్యక్తులతో ఉండొచ్చు, అన్నింట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉండొచ్చు, కానీ అది మాత్రం ఆ విట్నెస్ సోల్ మాత్రం మనల్ని అట్లా గమనిస్తూనే ఉంటుంది. దాన్ని మిస్ కావడం అంటూ ఉండదు. కాబట్టి దాన్ని పట్టుకోవడం అన్నది మనకి ఆ అంతఃస్ఫురణ అన్నది అన్నిటికన్నా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ మూడు పురుషులు అని చెప్పుకున్నాం, అన్నమయ పురుషుడు, ప్రాణమయ పురుషుడు, మనోమయ పురుషుడు అని. ఈ మూడు ఆత్మ యొక్క మూడు అంతరాత్మ రూపాలు, ఆత్మకు చెందిన ఈ సోల్ యొక్క మూడు రూపాలు అన్నమాట, 3 సోల్స్. వీటి ద్వారానే మనము ఆత్మలోకి ఎంటర్ అవ్వగలుగుతాం. మనిషి స్వభావతః మానసిక జీవి, ఇది మనకు తెలిసిందే. ప్రస్తుతము మనస్తత్వమే అతని అత్యున్నత స్థితి. మనకు హైయెస్ట్ స్టేట్ అంటే ఏంటి? మనసే, మనసే ఆలోచన. మనసు ఉంది కాబట్టి తన నిజతత్వాన్ని, మన నిజతత్వానికి మనం దగ్గరగా ఉన్నాం, మనసు ఉంది కాబట్టి. ఆత్మ గురించిన ఎరుక కూడా మనకిప్పుడు మనసు ఉంది కాబట్టి ఇవన్నీ వింటున్నాము, చదువుతున్నాము, ఓ మనలో ఆత్మ ఉంది అని తెలుసుకుంటున్నాం. అది జంతువులకు అది లేదు కదా, జంతువులకు అది తెలియదు, కానీ మనకు తెలుసు. మనకు తెలుసు ఎందుకంటే మనలో మనసు ఉంది కాబట్టి. అయితే ఈ ఆత్మ ఉంది, ఇది మనసు ఉంది కాబట్టి మనం ఇంకా కూడా పరిపూర్ణం కావాలనుకుంటున్నాం, ఉన్న స్థితి కన్నా కూడా ఎదగాలి అనుకుంటున్నాం.
ఇప్పుడు అయితే వాటితో మమైకమై ఉండటానికి కాదు మన జీవితం అన్నది మనం తెలుసుకోవాలి. శరీరంతో వచ్చే నొప్పులతో మమైకమై ఉండటానికి కాదు, ప్రాణంతో ఉండే ఈ రకరకాల భావోద్వేగాలు వీటన్నింటితో మమైకమై ఉండటానికి కాదు, మనసుతో చేసే ఆలోచనలతో మమైకమై ఉండటానికి కాదు. మనం ఉన్నది ఆత్మ కోసం. మనం అంటే నేను అంటే మనం ఇవన్నీ కాదు, నేను అంటే మనం ఆత్మనే, అది తెలుసుకోవాలి మనం. ఇంకా ఈ మూడు పురుషులు అని చెప్పుకున్నాం, అన్నమయ పురుషుడు, మనోమయ పురుషుడు, ప్రాణమయ పురుషుడు. మరి ఈ మూడు పురుషులే ఆత్మన అంటే ఈ మూడు పురుషులే ఆత్మ కాదు. అదే చెప్పుకున్నాం మనం. ఈ మూడు పురుషులతో మనం ఆత్మ అని చెప్పుకోవడానికి లేదు, ఇది బిగినింగ్ స్టేజ్. ఈ మూడు పురుషులను మనం తెలుసుకోవడం కూడా బిగినింగ్ స్టేజ్. అప్పుడు ఎక్కడ నిలబడతాం మనము? ఆత్మ గడప దగ్గర నిలబడతాం అంతే. కానీ ఆత్మకు దగ్గర చేసేటివి ఇవే. మనము వీటిలో ప్రకృతిలో ఉన్నా కూడా దాన్ని సమ్మతించకుండా దాని చర్యను నిరాకరిస్తూ డిటాచ్డ్గా శుద్ధ చైతన్యంలోకి విరమించుకోవటం జరుగుతుంది. అప్పుడు ఒకసారి వీటిని మనం డెవలప్ చేసుకున్నామంటే ఆ ప్రకృతి చర్య అనేది మనకు అర్థమవుతుంది. మనలో ప్రకృతి పనిచేస్తూ ఉంది కాబట్టి నేను ఇలా ఉన్నాను, సో నేను డిటాచ్డ్గా ఉండాలి. చెయ్యని ప్రకృతి చేసే పని చేస్తుంది నాలో, కానీ అది నేను కాదు, నేను డిటాచ్డ్గా ఉండాలి, దీని నుంచి వేరుపడి ఉండాలి అన్నది తెలుస్తుంది. ఇది మనకు సాంఖ్య విముక్తి. మనకు భగవద్గీతలో కూడా సాంఖ్య యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పేది పురుషుడు 24 తత్వాలు అని చెప్తారు. ఇది సాంఖ్య విముక్తి. అంటే మనం అంతరాత్మను దేని ద్వారా చేరచ్చు? మొదట ఇంద్రియాల నుంచి, ఆ తర్వాత మనసు, బుద్ధి, అహంకారము, ఈ రకంగా అవన్నీ చేసుకుంటూ ఆత్మలోకి వెళ్ళటం గురించి చెప్తారు శ్రీకృష్ణ పరమాత్మ. సో ఇలా మనము హయ్యర్ రెల్మ్స్లోకి ప్రవేశించడంతో ప్రాపంచిక జీవితానికి ఈ రకంగా మనం చేసుకుంటూ పోయినప్పుడు ప్రాపంచిక జీవితానికి దూరం కావడం కూడా జరుగుతుంది. కానీ మన లక్ష్యము కేవలం ప్రకృతి నుంచి డిటాచ్మెంట్తో స్వేచ్ఛను పొందటం మాత్రమే కాదు. ఇప్పుడు ప్రకృతి నుంచి డిటాచ్మెంట్ పొందుతాం. ఎలాగో ఇది నేను కాదు, ఇది నేను కాదు, నేతి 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 అనుకుంటూ ప్రకృతి నుంచి డిటాచ్మెంట్ వస్తుంది. కానీ మన లక్ష్యం అయితే ఇది కాదు, దాన్ని కూడా అధిగమించాలి. అంటే ఈ రకమైన వైరాగ్యం కూడా సరిపోదు. ఎట్లా డిటాచ్డ్గా ఉండటము, ఇండిఫరెంట్గా ఉండటం, ఉదాసీనంగా అన్నిటి పట్ల ఉండటము, ఇది మామూలు యోగాలకైతే సరిపోతుంది. కానీ మన యోగానికి ఈ డిటాచ్మెంట్ సరిపోదు. మనము మన మనసు, ప్రాణము, శరీరాల్లో ప్రకృతి ఎలా పనిచేస్తుంది అన్నది చూడాలి. ప్రకృతి ఇప్పుడు నేను చెప్పినట్టుగా ప్రకృతి ఎలా పనిచేస్తుంది, నాలో సత్వరజ తమో గుణాలు ఎలా పనిచేస్తున్నాయి, ఆలోచనలు ఎలా తిరుగుతున్నాయి, నాలో ఏ ఆలోచన ఏ ఆలోచన నుంచి ఏ ఆలోచనకి వెళ్ళిపోతూ ఉంది, అలాగే ఎలా నేను మనసుతో ఇతరుల గురించి ఆలోచిస్తున్నాను, అలాగే ప్రాణంతో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాను, నేను ఏ పనులు చేస్తున్నాను, ప్రాణంతో ప్రాణశక్తి ఎక్కడ దేనికి ఉపయోగిస్తున్నాను, అలాగే శరీరం. ఈ రకంగా ఈ మూడింట్లో మన ప్రకృతి ఎలా పనిచేస్తుంది, ఇదంతా ఎవరు చేస్తున్నారు? నేను చేయటం లేదు, నాలోని ప్రకృతి పనిచేస్తుంది అన్నది తెలుసుకోవాలి మనం. వాటితో మనం బంధంలో ఉన్నాం. దేంతో? మనసుతో, ప్రాణంతో, శరీరంతో బంధంలో ఉన్నాం. ఇప్పుడైతే వాటి ఆధీనంలో ఉన్నాం. అయితే ఈ బంధం ముడులు ఎక్కడ పడ్డాయి మరి? ఆ ముళ్ళు మరి విప్పాలి కదా మనము. వాటితో డిటాచ్ కావాలి అంటే ఆ ముళ్ళు ఇప్పాలి. మరి ఎక్కడ పడ్డాయి ఆ ముళ్ళు? వాటిని ఎలా విడిపించవచ్చు? ఆ ముళ్ళను విడిపించడం ఎలా? అవి అపరిపూర్ణంగా పనిచేయటాన్ని తెరిచే తాళం చెవి ఎక్కడ ఉంది? అవి ఇప్పుడు పర్ఫెక్ట్గా పనిచేయటం లేదు, వాటిని తెరిచే తాళం చెవి ఎక్కడ ఉంది? ఇవన్నీ కూడా మనం కనుక్కోవాలి. పర్ఫెక్షన్ అనే కీ మీద మన వేలు ఉంచాలి. దీనికి అంతటికీ అది తిప్పటానికి, ఆ తాళం తిప్పటానికి, ముళ్ళు విప్పటానికి కీ ఎక్కడుంది అంటే పరిపూర్ణత అనే దాని మీద ఉంది. పర్ఫెక్షన్గా ప్రతిదాన్ని పర్ఫెక్షన్గా చేయడం అనే దాని మీద ఉంది. ఒక్కసారి కనుక ఈ విట్నెస్ పురుష సాక్షి అంతరాత్మ ప్రకృతి వెనుక నిలబడి దాన్ని గమనిస్తే అది ఏ మెకానిజంతో ముందుకు పోతుంది అనేది అర్థమవుతుంది విట్నెస్ సోల్కి. అంటే ఎలా అంటే మనసు ఎలా ముందుకు పోతుంది, ఆలోచనలను ఆపటము, గమనించటము, ప్రాణం ఎలా పనిచేస్తూ ఉంది. దీనికి ఒకసారి ఎవరి మీదైనా మనకు కోపం వచ్చినప్పుడు కోపంతో అరుస్తూ ఉంటాం, ఎరుక రావాలి. అరుస్తూ ఉన్నా కూడా ఒక పక్క ఓ ఇక్కడ నాలో ప్రాణం పనిచేస్తూ ఉంది అన్న ఎరుక రావాలి. ఏం పనిచేస్తుంది నాలో? ప్రకృతి పనిచేస్తూ ఉంది. బాగా ఉత్సాహంగా ఉన్నాము, సంతోషంగా అత్యుత్సాహంతో ఎగురుతూ ఉన్నాము, అప్పుడు రావాలి, ఓ ఇక్కడ ఇప్పుడు నాలో ఏది పనిచేస్తుంది? ప్రాణం పనిచేస్తుంది, అంటే ప్రకృతి పనిచేస్తూ ఉంది. ఒకసారి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము సడన్గా. డిప్రెషన్లోకి వెళ్ళంగానే ఆ డిప్రెషన్తో తాదాత్మ్యం అయిపోవడం కాదు అది, ఎందుకంటే అది వైటల్ కాబట్టి, లోయర్ వైటల్ అది డిప్రెషన్ అన్నది బాగుంటుంది. అది డిప్రెషన్లో ఉండడం ఎంతసేపు, 5 నిమిషాలు 10 నిమిషాలు, మనకు అరగంట సేపు గంట సేపు బాగుంటుంది. అట్లా అవే నెగిటివ్ ఆలోచనలు ఆలోచించుకుంటూ ఉంటే. కానీ వెంటనే రావాలి బయటికి, ఎరుకలోకి రావాలి. ఇక్కడ నాలో ఏం పనిచేస్తుంది? లోయర్ వైటల్ పనిచేస్తుంది, అంటే ప్రకృతి పనిచేస్తూ ఉంది. అలాగే శరీరం కూడా, శరీరానికి ఏదన్నా నొప్పులో ఏదో వచ్చాయి, నిద్ర వచ్చింది, లేకపోతే సోమరితనంగా అనిపించింది, వెంటనే రావాలి, ఇక్కడ నాలో ప్రకృతి పనిచేస్తుంది, భౌతికం. సో దాన్ని నేను ప్రకృతి పనిచేస్తుంది అన్నది ఎరుక కలగాలి. దాన్ని ఫస్ట్ మనకు ఆ ఎరుక కలిగితే ఆ తర్వాత దాన్ని మనం అవాయిడ్ చేసుకోగలుగుతాం, దాన్ని తప్పించుకోగలుగుతాం. భౌతికంలో ఏ మెకానిజం పనిచేస్తుంది ఇవన్నీ కూడా మనకు అప్పుడు అర్థమవుతాయి. మొదట్లో అంతా ఎట్లా కనిపిస్తుందంటే ఆటోమేటిక్ మిషనరీ లాగా ఉంటుంది మనకు. మనం ఎలా మన అహంకారంతో చక్రానికి బందీ అయ్యి మన అహంకారంతో ఆ చక్రంలో పడి పరిభ్రమిస్తూ పరిణామంలో పైకి పోతున్నాము.
ఒకటే చక్రంలోనే ఉంటాం, అక్కడక్కడే అక్కడక్కడే అందరం. ఎప్పుడు మనం పైకి పరిణామంలో ఇంకా ఇంకా ముందుకెళ్ళ ఇవన్నీ సాధించగలము అని అంటే ఆ చక్రం నుంచి బయటపడాలి. బయటపడి దాన్ని చూడగలగాలి. మనం ఆ చక్రాన్ని చూడగలగాలి. అందరితో పాటు ఆ చక్రంలో తిరుగుతూ ఉండటం కాదు, బయటకు వచ్చి దాన్ని చూడగలగాలి. ఇలా చైతన్యం ఇదంతా ఎప్పుడు జరుగుతుంది అంటే మనం చైతన్యం పెంచుకున్నప్పుడు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో కర్మ చేస్తున్నాను అన్న అహంకారం పోవాలి. అహంకారమే అన్నిటికీ మొదటి స్టెప్. ఇదంతా మన భౌతిక, ప్రాణిక, మానసిక వ్యక్తిత్వాల సహజ దృక్పథం అని అప్పుడు మనకు అర్థమవుతుంది. ఓ ఇట్లా నేను ఆలోచనలు చేస్తున్నా అంటే మనసు ఇలాగే చేస్తుంది, ఇలాగే చేస్తున్నాను నేను అని అంటే ప్రాణం ఇలాగే చేస్తుంది, కోపము ఇవన్నీ వస్తున్నాయి నాలో అంటే ఓ ప్రాణం ఇది, ప్రాణం సహజ దృక్పథం, ఇది సహజం నేచర్, ప్రాణం నేచర్ ఇది. భౌతికం నాలో సోమరితనం వస్తూ ఉంది అంటే ఏంటి, నాలో భౌతికం, దాని సహజ నేచర్, పదార్థం కదా, దానికి ఉంటుంది జడత్వం ఉంటుంది, సోమరితనం ఉంటుంది, ఇది దాని సహజ లక్షణం. ఇలా అర్థమవుతుంది అనమాట. అయితే కర్మనియతి అది కనిపిస్తూ ఉన్నంత సంపూర్ణం కాదు. ఇప్పుడు అన్నాం మనం ఈ చక్రంలో పడి మనం తిరుగుతూ ఉండకుండా పక్కకు వచ్చి చూడాలి అని. అది కూడా అంత కనిపిస్తూ ఉన్నంత సంపూర్ణం కాదు ఆ డిటర్మినిజం అనేది. పురుషుని అనుమతి ఉంది కాబట్టి ప్రకృతి చర్య కొనసాగుతూనే ఉంటుంది. ప్రకృతి మరి ఎందుకు ఇలా ప్రాణంలో, మనసులో, శరీరంలో చేస్తుందంటే దానికి ఎంత విచిత్రం చూడండి. పురుషుని అనుమతి ఉంటుంది, సోల్ కన్సెంట్ ఉంది ప్రకృతికి, కాబట్టి ప్రకృతి అలా చేస్తూనే ఉంటుంది. అయితే ఈ పురుషుడు ఏం చేయాలి? ప్రకృతికి తన అనుమతినివ్వడం ఆపేయాలి. పురుషుడు మాస్టర్ కావాలి. ఇప్పుడు ప్రస్తుతం మనలో ఏముంది? ప్రకృతి మాస్టర్గా ఉంది, పురుషుడు ప్రకృతి ఆధీనంలో ఉన్నాడు. అలా కాకుండా పురుషుడు అంటే సోల్ మాస్టర్ కావాలి, ప్రకృతి పురుషుడు చెప్పినట్టు వినాలి అన్నమాట. ఆ రకంగా చేయాలి మనం. అయితే పురుషుడు ప్రకృతికి తన అనుమతిని ఇవ్వటం ఎప్పుడు ఆపేస్తాడో అప్పుడు ప్రకృతి చర్య క్రమంగా బలహీనపడుతూ క్షీణించిపోతుంది. చురుకుగా ఉండే మనసు పనిచేయటం ఆగిపోతుంది. అప్పుడు మనసు పనిచేయదు. అయినా అక్కడ ప్యాసివ్ మెంటాలిటీ అన్నది అసలు ఏం ఆలోచన లేకుండా ఉన్నదని యాంత్రికంగా కొనసాగుతుంది. ఇది కూడా పురుషుడు విరమించుకుంటే చర్య లేకుండా నిశ్చలమైపోతుంది. పురుషుడు విరమించుకున్నాడంటే ఇంకా పూర్తిగా అసలు చర్య అన్నది లేకుండా అయిపోతుంది, లైఫ్ యాక్షన్ ఆగిపోతుంది. అప్పుడు అతను కేవలం పురుషుడు మాత్రమే కాదు, ప్రకృతికి అధిపతి ఈశ్వరుడు. కేవలం పురుషుడే కాదు, ప్రకృతికి అప్పుడు అధిపతి అవుతాడు. అంతవరకు ప్రకృతే ఆధిపత్యం వహిస్తుంది. మనసు, ఈ ప్రాణము, శరీరాలంతా కూడా, ఈ ప్రకృతి అంతా కూడా ఈ ప్రకృతి ఆధీనంలో ఈ అంతరాత్మ ఉంటుందన్నమాట. నిజమైన ఈశ్వరుణ్ణి కనుగొంటే అతను ప్రకృతిని పూర్తిగా నియంత్రించగలుగుతాడు.
నిజంగా మనం సోల్ని, మన ఆత్మను, ఈశ్వరుణ్ణి కనుక్కుంటే అతను ప్రకృతిని పూర్తిగా నియంత్రించగలుగుతాడు. సో మనలో ఈ కంట్రోల్ రావాలంటే, ప్రకృతిని నియంత్రించాలంటే మనం చేయాల్సిందేమంటే మన సోల్ని, మదర్ కూడా అదే మన సైకిక్ బీయింగ్ని కనుక్కోవాలి, మన సైకిక్ బీయింగ్ని ఎవాల్వ్ కానియాలి, మన సైకిక్ బీయింగ్ని పనిచేయనివ్వాలి. ఈ మనసు, ప్రాణము, శరీరాలు ఇవన్నీ సైకిక్ బీయింగ్ ఆధీనంలోకి వెళ్ళాలి. మరి సైకిక్ బీయింగ్ని ఎలాగా మరి మనం ఇది చేయటం అన్నది మనం లాస్ట్లో చూద్దాం. ఆమె ప్రకృతి సంకల్పాన్ని కొనసాగించే సోల్గా మాత్రమే కాకుండా ప్రకృతి చలనాలను శక్తివంతంగా ఉపయోగిస్తూ నిర్దేశకుడు అవుతాడు అప్పుడు సోలు. ఇది మనసు నుంచి కాకుండా ఇంకా ఉన్నత తలం నుంచి, ఊర్ధ్వం నుంచి వస్తుంది. ఈ మనోమయ పురుషుడు అంటే చెప్పుకున్నాం కదా, మనసు కాదు, ఇంకా ఊర్ధ్వం నుంచి. ఇప్పుడు మనసుకు పైన ఉన్న హయ్యర్ రెల్మ్స్ అన్నీ చెప్పారు శ్రీ అరవిందులు మనకు. హయ్యర్ మైండ్ అని, ఇల్యూమైండ్ మైండ్ అని, ఇంట్యూటివ్ మైండ్ అని. అలా హయ్యర్ రెల్మ్స్ నుంచే ఈ మనోమయ పురుషుడు వస్తాడు. అప్పుడు సోల్కు కంట్రోల్ వస్తుంది. ఇక్కడి నుంచి ఈ స్థితిని సాధించిన తర్వాత నుంచి ప్రకృతిని కంట్రోల్ చేసే ఆత్మతో ఏకతను సాధిస్తాం. ఇది సిద్ధికి అవసరమైన కండిషన్.